KBR news కి స్వాగతం.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ శతదినోత్సవం సందర్భంగా రెండవ రోజు స్థానిక చదువుల రామయ్య నగర్లో సిపిఐ సీనియర్ నాయకులు సామెలప్ప, కల్లుబావి గ్రామంలో మహిళా సమైక్య నాయకురాలు గోవిందమ్మ పార్టీ పథకాలను ఘనంగా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో పార్టీ ప్రజా సంఘాల నాయకులు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి సిపిఐ పట్టణ కార్యదర్శి సుదర్శన్, జిల్లా కార్యవర్గ సభ్యులు కె అజయ్ బాబు, సీనియర్ నాయకులు లక్ష్మారెడ్డి మాట్లాడుతూ 1925 డిసెంబర్ 26వ తేదీన కాన్పూర్లో ఆవిర్భవించి నాటి నుంచి నేటి వరకు పేద, బడుగు, బలహీన వర్గాల కోసం ఎన్నో పోరాటాలు చేసిందని, ప్రతి పేదవాడు సమస్యల పరిష్కారం కొరకు, దేశ స్వతంత్రం కొరకు బ్రిటిష్ పాలకులపై పోరాటాలు నిర్వహించిన ఘనత సిపిఐ పార్టీదన్నారు.
భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ 99 సంవత్సరాలు ముగించుకొని 100 సంవత్సరాలకు అడుగుపెట్టింది. ఈరోజు దేశవ్యాప్తంగా సిపిఐ శత దినోత్సవాలు సంబరాలు కూడా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఆదోని పట్టణంలో కూడా పలు శాఖల యందు పార్టీ పతాకాలను పార్టీ సీనియర్ నాయకులు కూడా ఆవిష్కరించడం జరిగింది. చివరిగా ఈరోజు కలబాయి గ్రామంలో కూడా ఆవిష్కరించడం జరిగింది. ఈ కార్యక్రమానికి కూడా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ కె అజయ్ బాబు గారు, అదేవిధంగా పార్టీ సీనియర్ నాయకులు కామ్రేడ్ కె లక్ష్మీరెడ్డి గారు, అదేవిధంగా పార్టీ ప్రజా సంఘాల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా మా పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు కామ్రేడ్ కె అజయ్ బాబు గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మిత్రులారా, భారత కమ్యూనిస్టు పార్టీ శతవార్షికోత్సవాలను నిన్నటి నుండే, అంటే 1925 డిసెంబర్ 26వ తేదీన కాన్పూర్ మహానగరంలో కమ్యూనిస్ట్ పార్టీ ఆవిర్భవించింది. నిన్నటికి 99 సంవత్సరాలు పూర్తి చేసుకుని 100వ సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి శుభ సందర్భంలోనే ఈ దేశంలో ఉన్నటువంటి అన్ని మహానగరాల్లోనూ, పట్టణాల్లోనూ, గ్రామాల్లోనూ భారత కమ్యూనిస్టు పార్టీ పతాకాలను ఆవిష్కరించుకుంటున్నాం. ఈ సందర్భంగానే ఆదోనిలో ఉన్నటువంటి పార్టీ పతాకాలను, అదేవిధంగా గ్రామీణ ప్రాంతంలో ఉండేటువంటి గ్రామాల్లో కూడా పతాకావిష్కరణ చేసుకుంటున్నాం. మరి 1925 డిసెంబర్ 26వ తేదీన భారత కమ్యూనిస్టు పార్టీ ఆవిర్భవించినప్పటి నుండి అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడుతున్నటువంటి సమయంలోనే సంపూర్ణ స్వాతంత్రం కావాలనేటువంటి నినాదంతో అగ్రభాగాన ఉండి ఈ దేశ స్వాతంత్ర పోరాటంలో ముందుండి ముందు వరుసలో పోరాడినటువంటి పోరాటంలో అనేక మంది వారి ప్రాణాలను పణంగా పెట్టి త్యాగ ధనులయ్యారు. అనంతరం 1947 ఆగస్టు 15వ తేదీన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటికీ కూడా హైదరాబాద్ సంస్థానంలో ఉన్నటువంటి కొన్ని ప్రాంతాలు నిజాం నవాబుల పరిపాలన కొనసాగిస్తున్నటువంటి సందర్భంలోనే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి జమీందారులు, జాగీర్దారులు, రజాకారులు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి లక్షలాది ఎకరాలను వాళ్ళ గుప్పెట్లో ఉంచుకొని ఆ ప్రాంత వాసులందరూ కూడా బానిసలుగా చూస్తున్నటువంటి తరుణంలో కమ్యూనిస్టు పార్టీ తెలంగాణ సాయుధ పోరాటానికి పిలుపునిచ్చినటువంటి సందర్భంలో 4500 మంది యువ కమ్యూనిస్టులు ప్రాణాలు తృణప్రాయంగా బలిదానం చేశారు. ఆ సందర్భంగానే 10 లక్షలకు పైగా భూములను భూస్వాముల చెర నుండి విడిపించి పేద ప్రజలకు పంచిన ఘనత ఉంది. దేశ స్వాతంత్రం అనంతరం కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పెట్టుబడిదారులకు, భూస్వాములకు వ్యతిరేకంగా పోరాటాలు కొనసాగిస్తూనే రాజభరణాలు రద్దు చేయాలా. ఈ సందర్భంగానే కేంద్రంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలు మారుతున్నా పేద ప్రజల బ్రతుకులు మారడం లేదు. పేద ప్రజల బ్రతుకులు మారాలంటే సమాజ స్థాపనే ధ్యేయంగా కమ్యూనిస్టులు పనిచేస్తున్నటువంటి సందర్భంలోనే ఈ యొక్క 100వ సంవత్సరంలో 100 సంవత్సరంలో అడుగుపెడుతున్నటువంటి సందర్భంలోనే ప్రతి కమ్యూనిస్టు పార్టీ కార్యకర్త ప్రతిజ్ఞ చేసి భవిష్యత్తులో సమాజ స్థాపన లక్ష్యం కోసం మేమంతా కూడా పనిచేస్తామనేటువంటి దృఢ సంకల్పంతో ఈరోజు ముందుకు పోతున్నటువంటి తరుణంలోనే ఈ యొక్క శత జయంతి వారోత్సవాలను ఈ ఏడాది పాటు కొనసాగిస్తున్నటువంటి జాతీయ సమితి పిలుపులో భాగంగా ఈ శత జయంతి వారోత్సవాలు కొనసాగిస్తున్నటువంటి క్రమంలోనే ఈ ప్రాంతాల్లో కూడా జెండాలు ఆవిష్కరిస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమంలో నాతో పాటు పాల్గొన్నటువంటి పార్టీ సీనియర్ నాయకులు లక్ష్మీరెడ్డి గారు, అదేవిధంగా పట్టణ కార్యదర్శి కమ్రేడ్ సుదర్శన్, అదేవిధంగా మండల కార్యదర్శి కమ్రేడ్ రాజు, సహాయ కార్యదర్శులు కమ్రేడ్ విజయ్, లక్ష్మీనారాయణ, అదేవిధంగా ఏఐటీసీ నాయకులు కమ్రేడు వెంకన్న, భీమేష్, అదేవిధంగా రైతు సంఘం నాయకులు బసాపురం గోపాల్ తదితరులు, అదేవిధంగా ఏఐటీసీ జిల్లా సహాయ కార్యదర్శి కమ్రేడు నాగరాజు, ప్రజానాట్య మండలి గాయకులు కమ్రేడు ఈరన్న, అదేవిధంగా యువజన సమాఖ్య నాయకులు కమ్రేడు రమేష్, రంజిత్ తదితరులందరూ కూడా మరొకసారి ఏఐఎస్ఎఫ్ నాయకులు దస్తగిరి నాయుడు, షాబీర్ బాషా, అదేవిధంగా లింగప్ప, శ్రీకాంత్ వీరందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి భారత కమ్యూనిస్ట్ పార్టీ పట్టణ నాయకత్వానికి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నా. నా పేరు కె అజయ్ బాబు, సిపిఐ పార్టీ జిల్లా కార్యవర్గ సభ్యులు.